అర్ధరాత్రి 12 గంటలు దాటింది. బూతు బంగ్లా నిద్రావస్థలో నిశ్శబ్దంగా ఉంది. కృష్ణపక్షపు చంద్రుడు అప్పుడే పైకి ఎగబాకుతున్నాడు. స్విమ్మింగ్ పూల్లో ఏదో బుడుంగుమన్న శబ్దం అయిందొకసారి. మల్లయ్య, గోవిందులు ఆదమరచి నిద్రపోతున్నారు. భూషణానికి కూడా అప్పుడే కళ్ళు అంటుకుంటున్నాయి. హఠాత్తుగా ఎవరో తట్టినట్టుగా త్రుళ్ళిపడి లేచాడు భూషణం. కారణం ఏదో వెహికల్ వస్తున్న చప్పుడు. ఎందుకో క్షణం గుండె దడదళ్లాడింది. ఓసారి గడియారం కేసి చూసి మెల్లగా తలుపులు తీసి బాల్కనీలోకి వచ్చాడు. అతని పడక 2 రోజుల నుంచి మొదటి అంతస్తులోని గదిలో. అక్కడి నుంచి తోటలోకి చూస్తుంటే పిశాచాల స్థావరంలా కనిపిస్తోంది. పెద్ద పెద్ద వృక్షాలు దెయ్యాల్లా తలలుపుతున్నాయి. మర్రిఊడలు కబంధ హస్తాల్లా అటు ఇటు ఊగుతూ భయోత్పాతాన్ని కలిగిస్తున్నాయి. దూరంగా ఏవో లైట్లు కనిపించాయి. అతని కళ్ళు చిత్రంగా ముడుచుకున్నాయి. అది ఓ జీపు. అది సరాసరొచ్చి పోర్టుకోలో ఆగింది. అందులోంచి దిగిన వ్యక్తిని చూసి దెయ్యాన్ని చూసిన దానికన్నా హడలిపోయాడు భూషణం. అతను చిన్న బాస్. ఓ కంగలో కిందకు పరిగెత్తాడు. మల్లయ్య వాళ్ళు నిద్రపోతూనే ఉన్నారు. అతను చప్పుడు కాకుండా తలుపులు తీసుకుని బయటకొచ్చాడు. నమస్తే సార్, వినయంగా విష్ చేశాడు. నమస్తే, అందరూ పడుకున్నారా అన్నాడతను తల మీదున్న క్యాప్ని కాస్త ముందుకు లాక్కుంటూ. ఆ పడుకున్నారు సార్, మీరేంటి ఇలా వచ్చారు? కబురు చేస్తే నేను వచ్చేవాణ్ణిగా. ఏదో అనాలన్నాడు భూషణం. రావాల్సొచ్చింది, గంభీరంగా అన్నాడతను. ఏం జరిగింది బాస్? మన స్థావరానికి మనకే రుణం తీరేలా ఉంది. భూషణం కంగారు పడిపోయాడు. ముందు లోపలికి రండి సార్ అన్నాడు మెల్లగా. రాను, ఓ మాట చెప్పి వెళదామని వచ్చాను. చెప్పండి. ఈ ఇంటి ఓనర్ ఇండియా రాబోతున్నాడు. పిడుగులా వినిపించింది ఆ మాట భూషణానికి. ఎలా తెలిసింది సార్ అన్నాడు భయంగా. ఎలాగో తెలిసింది. రేపు 15వ తారీఖు ఇండియా వస్తాడు. ఆ తర్వాత మేనమామని పోలీసుల్ని వెంట పెట్టుకుని వచ్చినా ఆశ్చర్యపడనక్కర్లేదు. భూషణం మొహం వెలవెలపోయింది. ఈ సంగతి బాసుకు చెప్పనా అన్నాడు. ప్రస్తుతం వద్దు, అతగాడు పర్మనెంట్గా ఉంటాడంటే అప్పుడు చూసుకోవచ్చు. ఈలోగా అతను వస్తే మాత్రం మీ జాగ్రత్తల్లో మీరుండండి. ఇదంతా ఫోన్లో చెప్పడం ఇష్టం లేక స్వయంగా వచ్చాను, జీపులో కూర్చుంటూ అన్నాడతను. యారా బామ్మర్ది, నిశాచర పీనుగులా ఇప్పుడు తగలడ్డావు? కీచుగా వినిపించిందో కంఠం. త్రుళ్ళిపడి తిరిగి చూశారిద్దరు. పిచ్చాడు. వీడే సార్ మనకొక సమస్యలా తయారయ్యాడు. ఎప్పుడు ఎక్కడ ప్రత్యక్షమవుతాడో తెలీదు, ఏం వాగుతాడో తెలీదు. పట్టుకుందామంటే పాదరసంలా జారిపోతాడు, కోపంగా అన్నాడు భూషణం. గబాల్న జీపులోంచి దిగాడా వ్యక్తి. అతని కళ్ళు ఎర్రబడ్డాయి, పిడికిళ్లు బిగుసుకున్నాయి. ఎవడ్రా నువ్వు అన్నాడు పళ్ళు కొరుకుతూ. నీ బామ్మర్దిన్రా, వెకిలిగా నవ్వాడు పిచ్చాడు. అంతే, అగ్నిపర్వతంలా పేలాడతను. భూషణం, వాణ్ణి పట్టుకో అన్నాడు అరిచినట్టు. భూషణం అటుకేసి ఓ అడుగు వేశాడో లేదో ఇంతింత రాళ్లు వర్షంలా పడ్డాయి వాళ్ళిద్దరి మీద. ఇద్దరికీ నుదుటి మీద తలల మీద గాయాలయ్యాయి. మొహానికి చేతులు అడ్డు పెట్టుకున్న వాళ్లు తేరుకునేసరికి పిచ్చాడు మాయమయ్యాడు.
భూషణం చిన్న బాస్ కేసి చూశాడు. మండుతున్న అగ్నిగోళంలా ఉన్నాడు చిన్న బాస్. భూషణం అన్నాడు గర్జించినట్టు. ఎస్ బాస్ అన్నాడు వినయంగా కాస్త ముందుకొచ్చి. వెంటనే వీణ్ణి పాతేయించు, లేకపోతే మీ అందరినీ నేను పాతేస్తాను అంటూ జీపులో కూర్చుని స్టార్ట్ చేసి విసురుగా వెళ్ళిపోయాడు చిన్న బాస్. అటే చూస్తూ అయోమయంగా నిల్చుండిపోయాడు భూషణం. ఉదయం 5 గంటలు దాటుతుండగా మెలకువ వచ్చింది విక్రమ్కి. ఓసారి బద్ధకంగా అట్నుంచి ఇటుకు దొర్లాడు. గుడ్ మార్నింగ్ డాడీ చిరునవ్వుతో విష్ చేసింది Chaya. Very good morning dear అంటూ లేచి కూర్చున్నాడు విక్రమ్. ఛాయ కాఫీ కలిపి అందించింది. అతను 2 గుక్కలు తాగాడు. డాడీ, రాత్రి మీకు ఫోన్ వచ్చింది అంది ఛాయ. ఎవరు చేశారు? మామూలుగా అడిగాడతను. కోబ్రా. ఏంటి? ఉద్వేగంగా అన్నాడు విక్రమ్. అవును, ఇండియా నుంచి కోబ్రా చేశాడు. నన్ను లేపలేకపోయావా? లేపాను, కానీ మీరు లేవలేదు. పోన్లే, విషయం ఏమైనా చెప్పాడా? లేదు, కానీ చాలా కంగారుగా ఉన్నట్టు అనిపించింది. కంగారుగానా? అవును, మీరు లేవలేరని చెప్పగానే చాలా దిగులు పడిపోయాడు. మీతో అర్జెంటుగా ఏదో మాట్లాడాలన్నాడు. నన్ను ఫోన్ చేయమన్నాడా? లేదు, తనే చేస్తానన్నాడు. విక్రమ్ ఆనందమంతా మంచులా కరిగిపోయింది. సాధారణంగా ఎంతో అవసరమైతే తప్ప అతను ఫోన్ చేయడు. అదీకాక అర్జెంట్ అన్నాడంటున్నావు, ఏదో కొంప మీదకొచ్చేటే ఉంది. దిగులు పడిపోయాడు విక్రమ్. చచ్చా, అలాంటిదేమైనా ఉంటే నాకు చెప్పేవాడు డాడీ. మీరేం దిగులు పడకండి ధైర్యం చెప్పింది ఛాయ. అయితే ఆమెకున్న ధైర్యం అతనికి లేదు. సగం తాగిన కాఫీ అలా వదిలేసి ఫోన్ దగ్గర కూర్చున్నాడు, ఇండియా నెంబర్ డైల్ చేస్తూ. రిక్షారంగడి ఇంట్లో నిశ్చింతగా ఉంది స్వీటీ. వారి పరిసరాలు మురికి కూపాల్లా ఉన్నా వారి మనసులు పరిశుభ్రంగా ఉన్నాయి. వారి ఇళ్లు ఇరుగ్గా ఉన్నా వారి హృదయ వైశాల్యం చెప్పలేనంత విశాలం. పగలల్లా కష్టపడి పనిచేయడం, పొద్దుగూకాక గూళ్ళకి చేరి కలిగింది తిని నిద్రపోవడం వాళ్ల దినచర్య. అయితే కొందరు కొన్ని అలవాట్లకు బానిసలు. కొందరికి తాగుడు పిచ్చి అయితే మరికొందరికి సినిమాల పిచ్చి, మరికొందరికి మూడు ముక్కలాట పిచ్చి. రంగడు మాత్రం తాగుడికి బానిస. అయితే మనసు మాత్రం చాలా సున్నితం. అసలు ఐకమత్యం అంటే ఆ లేబర్ కాలనీలోనే చూడాలి. అలాంటి కాలనీలో చిత్రంగా చేరింది స్వీటీ. తెల్లగా అందంగా రబ్బరు బొమ్మలా ఉన్న ఆ పిల్లని చూసి చిన్న పెద్ద అంతా తెగ ముచ్చట పడిపోయారు. పిల్లలంతా యువరాణిలా చూశారు. స్వీటీ వాళ్లతో నేస్తం కట్టింది. అతి తక్కువ వ్యవధిలో వాళ్లతో కలిసిపోయింది. ఆ పిల్ల చెప్పిన గుర్తుల ప్రకారం తాతున్న ఇల్లు తెలుసుకోవాలని ప్రయత్నించారు గాని అంత మహాపట్నంలో అదెలా సాధ్యం? స్వీటీ వచ్చిన మర్నాటి నుంచి ముసురువాన్లు మొదలయ్యాయి. ఇళ్ళు పరిసరాలు మరీ చీదరగా తయారయ్యాయి. మగాళ్ళు పనుల్లోకెళ్లడానికి వీలు పడలేదు. రెక్కాడితేనే గాని డొక్కాడని నిరుపేదలైన వాళ్ళకి ఇంటి పట్టున కూర్చుంటే పొట్టెలా నిండుతుంది? ఉన్న తిండి గింజలు రాత్రితో అయిపోయాయి. వాళ్ళకి పస్తులుండడం కొత్త కాదు. కానీ పాపకెలా తిండి పెట్టాలా అన్నదే వారి బాధ. అయినా డబ్బాలో చారెడు నూకలుంటే గంజిలా కాచి ఆ పిల్లకిచ్చారు.
కడుపులో కాళ్ళు పెట్టుకుని కూర్చున్న రంగడి ఇద్దరు పిల్లల్ని చూసి, మీరు తినరేం అంది స్వీటీ. వాళ్ళు తల్లికేసి చూశారు. నువ్వు తిను, వాళ్ళు మళ్ళీ తింటారు అందామె. స్వీటీ నవ్వింది. ఇంకింట్లో నూకలు లేవు కదూ? ఎందుకు లేవు? తడబడిందామె. మళ్ళీ నవ్వింది స్వీటీ. చేతిలోని గిన్నె తీసుకుని పిల్లల దగ్గరకు వచ్చింది. ఇది మనం ముగ్గురం తిందాం ఏ అంది ఆప్యాయంగా. వద్దు పాప, నువ్వు తిను అంది రంగడి భార్య. మరి వాళ్ళకి? వాళ్ళు ఓ పూట తినకపోయినా ఉండగలరు, కానీ నువ్వు ఉండలేవు గొణిగినట్టు అంది ఇల్లాలు. పాప వేదాంతిలా నవ్వింది. నిజమే ఆంటీ, వీళ్ళు ఓ పూట తినకపోయినా ఉండగలరు, కానీ నేను 2 రోజులు తినకపోయినా ఉండగలను. పాప, అవునాంటీ, ఆ ఖాళీ రోజుకొక్క పూటే తిండి పెట్టేది. ఒక్కోసారి అది తినలేక పారేసేదాన్ని. ఆకలి నాకు బాగా అలవాటైంది దీనంగా అంది స్వీటీ. ఆమె హృదయం ద్రవించిపోయింది. పాపని అక్కుని చేర్చుకుంది. స్వీటీకి అమ్మ గుర్తొచ్చిందేమో ఆమెని మరింత హత్తుకుని బావురుమంది. దుఃఖాతిశయం తగ్గగానే కళ్ళు తుడుచుకుని నూకలతో తయారు చేసిన ఆ పదార్థాన్ని ఇంత ఉప్పు వేసుకుని పిల్లలిద్దరికీ కాస్త పెట్టి తను కాస్త తింది స్వీటీ. పెద్దల కళ్ళు చెమర్చాయి. అంకుల్ తినడం పూర్తి చేసి చేయి కడుక్కుంటూ పిలిచింది స్వీటీ. ఏటి తల్లి, నేను మీకు భారంగా ఉన్నానా? చచ్చా, ఏం మాటలు తల్లి అవి? ఆ పిల్ల నోరు మూశాడు రంగడు. అవునంకుల్, మీరెంతో కష్టపడితేనే గాని 4 డబ్బులు రావు. ఆ వచ్చే డబ్బుతో ఇంతమంది, అందులో ఈ వానల మూలంగా నీకు పనులు కూడా లేవు. అందుకే నేను మా తాత దగ్గరికి వెళ్లేదాకా ఒక పూట అన్నం పెట్టండి చాలు అంది స్వీటీ. ఆ పేదల గుండెలు ద్రవించిపోయాయి. లేదు తల్లి, మాతో పాటు ఉంటే తిను, లేకపోతే పస్తులుండు, అంతేగాని నువ్వు మాకు బరువని మాత్రం ఎప్పుడూ అనుకోకు. మరోసారి ఆ పిల్లని ఆర్తిగా గుండెలకి హత్తుకుంటూ అంది రంగడి భార్య. మర్నాడు వాన పూర్తిగా తగ్గి ఎవరి పనుల్లోకి వాళ్ళు వెళ్ళిపోయారు. సాయంత్రం వస్తూనే, పాపా, మీ తాత వాళ్ళింటి ఓనరు పేరేంటన్నావు అన్నాడు రంగడు. పేరు నాకు తెలీదుగాని ఆయన పెద్ద డాక్టర్ అని మాత్రం తెలుసు అంది స్వీటీ. ఆలోచనలో పడిపోయాడు రంగడు. ఏం, ఎందుకలా అడిగావు అంది భార్య. ఓ డాక్టర్ బాబు పోలీసులకు చెప్పాడట పాప కనిపించలేదని. అయితే ఇంకేం, వెళ్ళి చెప్పు ఉత్సాహంగా అందామె. లాభం లేదు, ఎవరో చెప్పుకుంటున్నారని మన ఆచార్యులు గారబ్బాయి చెప్పాడు, కానీ వివరాలు తనకే తెలవన్నాడు. అందరు డాక్టర్లని కలిసి అడిగితే తెలిసిపోతుందిగా అన్నాడో యువకుడు ప్రవేశిస్తూ. ఈదికి 25 మంది డాక్టర్లుండారు ఈ రోజుల్లో, ఎవరినని అడుగుతాం అన్నాడు రంగడు. నిజమే అన్నాడతను. కాసేపట్లో చుట్టుపక్కల వాళ్ళంతా అక్కడికి చేరి తలో సలహా ఇచ్చారు, చర్చించుకున్నారు. చివరికి ఎంత కష్టపడ్డా పాపని వాళ్ళ వాళ్ళ దగ్గరికి చేర్చాలి అని నిర్ణయించుకున్నారు. పాప, నువ్వేం దిగులు పడమాక, మీ తాత దగ్గరికి నిన్ను చేర్చే పూచి మాది అంటూ అభయం కూడా ఇచ్చేశారు. స్వీటీ తృప్తిగా నవ్వింది.
10 రోజులు గడిచిపోయినా స్వీటీ కనిపించకపోవడంతో ఇంకా ఆ పిల్ల దొరకదన్న నిర్ణయానికి వచ్చేశాడు తాత. కొడుకు మరణంతో పాటు పాప అదృశ్యం అతని మీద పెద్ద దెబ్బతీసింది. ఆ రోజు ప్రాణ్ డ్యూటీ నుంచొచ్చి కాళ్ళు చేతులు కడుక్కుని అన్నం ముందు కూర్చున్నాడు. ఒంటరిగా తిండన్న ఉద్దేశంతో తాత కూడా తన పక్కనే కంచం పెట్టి వడ్డించాడు. పాప సంగతి ఏమైనా తెలిసిందా ప్రాణ్? అన్నాన్ని కెలుకుతూ అన్నాడు తాత. లేదు బాబాయ్, ఆమె కోసం పోలీసులు తీవ్రంగా గాలిస్తున్నారు. అతని గొంతు వణికింది. తాత ఏదో అనబోతుండగా బయట్నుంచి డాక్టర్ గారి గొంతు వినిపించి ఆపేశాడు. డాక్టర్ గారు ప్రాణ్ని పిలిచారు. అన్నం ముందు నుంచి గబాలను లేచి యువతలకొచ్చాడతను. ప్రాణ్, పోలీసులొచ్చారు, ఓసారిలా వస్తావా అన్నాడాయన. పోలీసులు అన్న మాట వినగానే తాత కూడా గబాలను యువతలకొచ్చాడు. బాబు, పాప కనిపించిందా అన్నాడు ఆతృతగా. అదే భావం ప్రాణ్ మొహంలో కూడా కనిపించింది. ఇక్కడికి 10 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఓ లేబర్ కాలనీలో ఓ పాపని చూశారటెవరో. ఆ పాప ఆ కాలనీకి సంబంధించింది కాదని వాళ్ళ అనుమానం. మీలో ఎవరైనా వాళ్లతో అక్కడికి వెళితే ఆ పిల్లని గుర్తించొచ్చు అన్నాడు డాక్టర్. తాత మొహం వెలిగిపోయింది. నేనొస్తాను బాబు అన్నాడు. బాబాయ్, నువ్విక్కడే ఉండు, నేను వెళ్ళొస్తాను అన్నాడు ప్రాణ్. డాక్టర్ గారి దయవల్లే పోలీసులింత శ్రద్ధగా పాపని వెతుకుతున్నారని గ్రహించిన తాత అమాంతం ఆయన కాళ్ల మీద పడిపోయాడు. ఆయన కంగారు పడిపోతూ తాతని లేవదీసి, చచ్చా ఏంటిది, మీరు నా కాళ్ళకి మొక్కొచ్చా అన్నాడు. నేనొస్తాను సార్ అని ప్రాణ్, మరి మేం వస్తాం సార్, ఏ సంగతి మీకు ఫోన్ చేస్తాం అని ఎస్ఐ జీప్ ఎక్కారు. జీపు కదిలింది. కొంత దూరం వెళ్ళాక, ఆ పాప మీకేమవుతుంది మిస్టర్ ప్రాణ్ అన్నాడు ఎస్ఐ. ఆప్తురాలు అన్నాడు ప్రాణ్ మెల్లగా. ఆ ముసలాయన వరసకి బాబాయ్. వాళ్ళబ్బాయి పోయాడటగా? అవును సార్. ఎస్ఐ అడిగే ప్రశ్నలకి పొడిగా జవాబు చెబుతున్నాడు ప్రాణ్. అతని మనసంతా స్వీటీ మీదే ఉంది. తను చూడబోయే పాప స్వీటీ కావాలని 1000 దేవుళ్లకు మొక్కుకుంటున్నాడు మనసులో. పాపని ఎవరైనా ఎత్తుకెళితే ఈ ప్రాంతాల్లోనే ఉంచుతారా? అయినా పాప దగ్గర విలువైన నగల్లాంటివేం లేవే. అలా కాక బాబాయ్ చెప్పినట్టు పాప తండ్రినంటూ వచ్చిన వ్యక్తికి భయపడి పారిపోతే ఇంత దూరం ఎలా రాగలదు? ఇలాంటి ఆలోచనలు అతన్ని ఉక్కిరిబిక్కిరి చేసేస్తున్నాయి. జీపు ఓ చోట ఆగింది. త్రుళ్ళిపడి ఆలోచనల్లోంచి బయటకొచ్చిన ప్రాణ్ ఆ పరిసరాలు చూసి మరింత హడలిపోయాడు. లోకంలో ఉన్న మురికి, దారిద్ర్యం లాంటివన్నీ అక్కడే కాపురం ఉన్నట్టుంది ఆ ప్రదేశం. దుర్గంధం ముక్కుపుటాల్ని తాకి వాంతి తెప్పిస్తోంది. My God, పాప ఎక్కడుందా అనుకున్నాడు. అప్రయత్నంగా అతని చేయి గుండెల మీదకు వెళ్ళింది. ఎస్ఐ దిగాడు. అతను దిగాడు. తమ ఇళ్ల దగ్గర జీపు ఆగడంతో ముందు కుతూహలంగా చూసినా అది పోలీస్ జీపు అని గ్రహించగానే కంగారుగా పారిపోయారు కుర్రకారు.
మళ్ళీ ఆ గంగిగోడు ఎవరి జేబో కొట్టుంటాడు. ఓ ముసలమ్మ గొణుక్కుంటూ ఇంట్లోంచే జీపుని తొంగి చూస్తూ అంది. అదయుండదు, ఆ రాజుగాడు దొంగసారా దాశాడటగా, అది తెలుసుంటాది అందో యువతి. వాళ్ల భావాల్లో వాళ్ళుండగానే ఎస్ఐ కాస్త ముందుకొచ్చి, ఇక్కడ రంగడంటే ఎవరు అన్నాడు హుందాగా. అందరూ ఇళ్లలోంచి బయటకొచ్చారు. అడిగేది మిమ్మల్నే, ఇక్కడ రిక్షా రంగడంటే ఎవరు? సినరంగడా పెదరంగడా? ఓ వృద్ధురాలు లాయర్లు అడిగింది. ఇద్దరినీ పిలవండి ముందు చూపుగా అనేశాడు ఎస్ఐ. ఇద్దరూ లేరు తపీమననేసింది ఓ యువతి. చిరాగ్గా చూశాడు ఎస్ఐ. ఎక్కడికెళ్లారు అన్నాడు. కూలీనాలీ చేసుకునేవాళ్లు ఈ వేళప్పుడు ఇంటికాడెలా ఉంటారు? దీర్ఘం తీసిందో ఇల్లాలు. ప్రాణ్ ముందుకొచ్చి, అది కాదమ్మా, ఓ పాప తప్పిపోయి ఇక్కడికొచ్చిందని తెలిసింది, వెతుక్కుంటూ వచ్చాం. మీకేమైనా ఆ పాప గురించి తెలిస్తే దయచేసి చెప్పండి అన్నాడు వేడుకోలుగా. అది అలా అడగరాదు. ఆ తెల్లటి పాప సంగత సిటీ కదు పేరు, మా మంచి పిల్ల సర్టిఫికెట్ ఇచ్చింది ఓ వృద్ధురాలు. ఆ పాపే, మీకు తెలుసా? ఆతురుద్దాగా అడిగాడు ప్రాణ్. ఎందుకు తెలవదు, వారం 10 రోజులుగా మాకాడేగా ఉంది. ప్రాణ్ మొహంలోకి కాంతి వచ్చింది. పాపేది ఓసారి పిలుస్తారా అన్నాడు ఉద్వేగంగా. ఇంకెక్కడుంది? అదేంటి, వారం రోజుల నుంచి ఇక్కడే ఉందన్నావుగా? నిజమే, కానీ పొద్దున్నే వాళ్ళ నానొచ్చి తీసుకెళ్లిపోయాడుగా. పేరేదో తమాషాగా ఉంది. ఆ కోబరా అంట. గుర్తు చేసుకుని మరీ చెప్పిందామె. బిగుసుకుపోయాడు ప్రాణ్. ప్రాణ్ మొహం చూసిన ఎస్ఐ కాస్త ముందుకొచ్చి, ఏంటి వాళ్ళ నాన్న తీసుకెళ్లాడా అన్నాడు రుద్రాలతో. అవును అందామె. ప్రాణ్, పాప నాన్న పేరేంటి? విజయం చెప్పాడు బాబాయ్. అయితే ఈమె ఇంకేదో పేరు చెప్తోంది. ఏదో మోసం ఉంది సార్, పాప ఇక్కడుందని తెలిసి ఎవరో అలా చెప్పి తీసుకుపోయారు అన్నాడు. ఇదిగో చూడమ్మా, పాప అతనితో ఇష్టంగానే వెళ్ళిందా? అతనే వాళ్ళ నాన్నని చెప్పిందా అని వాళ్ళని అడిగాడు ప్రాణ్. ఇష్టంగా అంటే అంటూ ఆలోచనలో పడింది రంగడి భార్య. అదేంటి, అతను బలవంతంగా తీసుకెళ్లాడా? మరింత కంగారుగా అడిగాడు ప్రాణ్. అది కాదు బాబుగారు, అతగాడొచ్చేసరికి తెల్లవారగట్ట 4 గంటలయింది. ఆయన సరాసరి ఇక్కడికొచ్చి పాపని గురించి అడిగాడు. మా మామ ఏ సంగతి చెప్పకుండా మీరెవరు అన్నాడు. ఆ పిల్ల తండ్రిని అన్నాడు. పాప చెప్పిన విషయాలే తను చెప్పాడు. కంటతడి పెట్టుకున్నాడు. మేం నమ్మాం. ఇన్నాళ్ళకి ఆ పాప తండ్రి దగ్గరికి వెళుతోందని సంతోషపడిపోయాం. ఆ ఆనందంతోనే పాప దగ్గరికెళ్ళి లేపబోతుంటే ఆయన వారించాడు. తమని మళ్లీ పట్టుకోవడానికి ఓ ముఠా ప్రయత్నిస్తోందని, ఆ ముఠా నుంచి తప్పించుకోవాలంటే చాలా జాగ్రత్తగా ఉండాలని పాపని భుజాన వేసుకుని ఓ పాత దుప్పటి అడిగి తీసుకుని పాప కప్పాడు. ఎంత వద్దన్నా వినకుండా మాకు 500 రూపాయలు కూడా ఇచ్చాడు. ఖచ్చితంగా అతగాడు పాప తండ్రి అయి ఉంటాడు బాబు అంటూ అంతా విపులంగా వివరించింది. లేదమ్మా, వాళ్ళ నాన్న ఈ దేశంలో లేడు.
అసలు లోకంలోనే లేడంటున్నారు కొందరు. కానీ పాప కోసం మాత్రం చాలామంది గాలిస్తున్నారు నీరసంగా అన్నాడు ప్రాణ్. బిక్కమొహాలు వేశారంతా. వాళ్ళని ఆ స్థితిలో వదిలేసి తిరుగుముఖం పట్టారు ప్రాణ్ ఎస్ఐ వాళ్ళు. ఎంత ఉత్సాహంగా వెళ్లారో అంతకి 10 రెట్లు నిరాశని వెంటబెట్టుకొచ్చారు ఇంటికి. ఇంటి ముందు జీప్ ఆగడం చూసి డాక్టరు తాత కూడా పరిగెత్తుకొచ్చారు. పాప తండ్రిని గురించి వివరాల కోసం ఎస్ఐ కూడా వచ్చాడు అక్కడికి. ఏం జరిగింది? పాప రాలేదా? అసలు ఆ పిల్ల మన పాప కదా అంటూ డాక్టరు తాత ప్రశ్నల మీద ప్రశ్నలు వేసి ఉక్కిరిబిక్కిరి చేసేశారు. విషయం వివరించాడు ప్రాణ్. అయితే వాడు ఆ ఖాళీ మనిషి అయి ఉంటాడు గద్గద స్వరంతో అన్నాడు తాత. బాబాయ్, ఎస్ఐ గారు నిన్ను కొన్ని వివరాలు అడుగుతారట అన్నాడు ప్రాణ్. అడగమను బాబు, కళ్ళు తుడుచుకుంటూ అన్నాడు తాత. డాక్టర్ గారి వరండాలో కూర్చున్నారంతా. తాత, మీకు పాప తండ్రి తెలుసా? అడిగాడు ఎస్ఐ. నాకు తెలీదు బాబుగారు, మా రామ్కి బాగా తెలుసు అన్నాడు తాత. కొడుకు పేరెత్తేసరికి మళ్లీ అతనికి పుట్టెడు దుఃఖం ముంచుకొచ్చింది. రామంటే మా బాబాయ్ కొడుకు మెల్లగా అన్నాడు ప్రాణ్. ఓ సారీ, అతనికి బాగా పరిచయం ఉందా? ఉందనే చెప్పాడు. ఎలాగో మీకు తెలుసా? మా రాము స్నేహితుడొకతను పాప వాళ్ళింటికి దగ్గరగా ఉండేవాడు. రామ్ తరచూ అతనింటికెళ్తుంటే పక్కింట్లో ముద్దుగా ఉన్న పాప ఆకర్షించింది. వాడికి పసిపిల్లలంటే చాలా ప్రేమ. అందుకే ఆ పాపని పలకరిస్తుండేవాడు. పాప కూడా మా వాణ్ణి అంకులంటూ పిలిచేది. క్షణం ఆగాడు తాత. పాప తల్లిదండ్రుల నుంచి ఎలా దూరమైంది? కాస్త ముందుకొంగి అడిగాడు ఎస్ఐ. పాప తండ్రి ఇంజనీరు. ఉన్నట్టుండి అతను పాపని హాస్టల్లో చేర్చి పై చదువులకో దేనికో విదేశాలకు వెళ్ళాడు చెప్పాడు తాత. భర్తతో పాప తల్లి కూడా వెళ్ళిందా? మధ్యలో అడిగాడు ఎస్ఐ. అది సరిగ్గా తెలీదు. కానీ ఓ రోజు పాప హాస్టల్ నుంచి మాయమైంది. తరచూ పాపను చూస్తుండే మా వాడికి అది షాక్ అయింది. తర్వాత తర్వాత పాప తల్లిదండ్రులు ఏదో విషవలయంలో చిక్కుకున్నారని, కొన్నాళ్ల తర్వాత ఆ వలయంలోంచి బయటపడచ్చని కూడా విన్నాను. అలాంటి సమయంలో పాపని మా ఊళ్ళోని ఖాళీ దగ్గర చూశాడు. ఆ పిల్ల దయనీయ స్థితికి చాలా బాధపడ్డాడు. పాప విషయమంతా వివరంగా నాకు చెప్పాడు. పాపని ఇంటికి పిలిపించి ఆమె తల్లిదండ్రుల గురించి నాలుగు మంచి మాటలు చెప్పి త్వరలో ఆ పిల్ల తండ్రి వస్తాడని, ఆ పిల్లని తీసుకువెళతాడని నమ్మబలికాడు. నిజంగా అలానే అనుకున్నాడు కూడా. ఆ ఉద్దేశంతోనే ఎప్పటికప్పుడు అతని గురించి తెలుసుకోవాలని ప్రయత్నించి కొంతవరకు తెలుసుకున్నాడు. అయితే ఇదంతా కాళీకి తెలిస్తే ఆ పిల్లని ఇంకేం చేస్తుందో అని అందరం పాపతో సహా కాళీ దగ్గర దాచాం. కానీ హఠాత్తుగా పాప తండ్రి విమాన ప్రమాదంలో మరణించాడని రామ్ నాకు రాశాడు. నేను కుప్పకూలిపోయాను. పాప తండ్రినని ఒక అతను మీ దగ్గరకు వచ్చాడని ప్రాణ్ చెప్పారు. అతని గురించి మీరేమనుకున్నారు అన్నాడు ఎస్ఐ. అదే నాకు అర్థం కాలేదు. కానీ పాప అతన్ని తండ్రిగా గుర్తించలేదు. అతని నుంచి పారిపోవడానికి పెరట్లోకి పరిగెత్తింది. అక్కడి నుంచే మాయమైంది.
పాప తనని ఖాళీ వాళ్ళెలా ఎత్తుకొచ్చారో చెప్పినప్పుడు మీ అబ్బాయి పోలీస్ కంప్లైంట్ ఎందుకు ఇవ్వలేదు? 1, నేను పక్కనే ఉన్నాను కాబట్టి. 2, పాప వాళ్ళ తల్లిదండ్రుల మీద పడ్డ వల ఆ పసిపిల్ల మీద పడకూడదని, ఎలాగైనా పాపని వాళ్ళ తల్లిదండ్రుల దగ్గరికి చేర్చాలని. కానీ అది చూడకుండానే వాడు నన్ను దిక్కులేని వాణ్ణి చేసి వెళ్ళిపోయాడు. తాత గొంతు దుఃఖంతో తడబడింది. I am sorry, మీ మనసుని బాధ పెట్టాను. ఎలాగైనా మీ పాప ఆచూకీ తెలుసుకుని మీకు అందజేస్తాను అని లేచాడు ఎస్ఐ. ప్రాణ్ అతనికి కృతజ్ఞతలు తెలుపుకున్నాడు. మరి కాసేపటికి మరోసారి డాక్టర్ గారికి చెప్పి వెళ్ళిపోయాడు ఎస్ఐ.